మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు కదా, పదవ తరగతి ఇంటర్ హాల్ టికెట్స్ విడుదల అని. మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే cbse హాల్ టికెట్లు విడుదల, పది పన్నెండవ తరగతి పరీక్షల హాల్ టికెట్లను cbse విడుదల చేసింది. హెచ్టిటిపిఎస్ cbse IT dot ఇన్లో విద్యార్థులు user I D, password, security pin enter చేసి అడ్మిట్ కార్డును డౌన్లోడ్ చేసుకోవచ్చని తెలిపారు. టెన్త్ పరీక్షలు ఈ నెల పదిహేనున ప్రారంభమై మార్చి పదమూడుతో ముగుస్తాయి. అదేవిధంగా పన్నెండవ తరగతి పరీక్షలు ఈ నెల పదిహేనున ప్రారంభమై ఏప్రిల్ రెండు వరకు కొనసాగుతాయి అని ఇక్కడైతే చెప్పడం జరిగింది. సో మనకి cbse tenth class and inter పరీక్షలకు సంబంధించి హాల్ టికెట్స్ అనేవి రిలీజ్ చేయడం జరిగింది. సో ఈ యొక్క వెబ్సైట్లో హాల్ టికెట్స్ అవైలబిలిటీగా ఉంటాయని ఇక్కడైతే చెప్పడం జరిగింది. ఓకేనా? సో మనకి cbse అనేది ఈ యొక్క హాల్ టికెట్స్ అనేవి రిలీజ్ చేయడం జరిగింది. ఈ యొక్క వెబ్సైట్లో మనకి హాల్ టికెట్స్ అనేవి అవైలబిలిటీగా ఉంటాయి. అందరూ కూడా ఇంకా ఎవరెవరైతే డౌన్లోడ్ చేసుకోలేదో వెంటనే డౌన్లోడ్ చేసుకోండి. Okay, so thanks for watching this video. See next day.